నాకు ఇప్పుడే అర్థమైంది. నా గుహ ఉండటమైతే ఎత్తులోనే ఉంది, కానీ దానికి ఇంకో ద్వారం వెనక ప్రవహించే నది వైపుకు తెరుచుకునే ఉంటుంది. వర్షం కారణంగానే ఆ నదిలో నీటి మోతాదు పెరిగుంటుంది. ఆ కారణంగానే నీళ్లు గుహలోకొచ్చేసుంటాయి. ఒకవేళ సమయం ఉన్నప్పుడే నేను ఆ ద్వారాన్ని మూసేసుంటే ఇలా జరుగుండేదే కాదు.
అప్పుడే అక్కడికి రాము ఏనుగు వచ్చింది.
ఏం పర్వాలేదు చోటు జింకా, ఇప్పుడైనా నీకు నీ తప్పు తెలిసింది కాబట్టి ఇక నువ్వు నా ఇంట్లో ఉండొచ్చు.
ఏమన్నావు? మీ ఇంట్లోనా?
అవును, నా ఇల్లు కట్టుకోవడంలో నువ్వు నాకు చాలా సహాయం చేశావు. అందుకే నేను నిన్ను నా ఇంట్లో ఉండొద్దు అని నేను చెప్పలేను. పద, మా ఇంటికి వెళ్దాం.
ఏనుగు మాటలు విని జింక కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. ఇంకా తను ఏనుగుతో పాటు దాని ఇంట్లో ఉండడానికి వెళ్ళింది. ఏనుగు కర్రలతో ఒక బలమైన ఇంటిని నిర్మించుకుంది. ఆ రెండూ అందులో ప్రశాంతంగా ఉంటున్నాయి. జింకకి తెలివి వచ్చింది. తను వచ్చే సంవత్సరం వర్షాకాలం రాకముందే ఉండడానికి ఇంకా తినడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటానని శపథం చేసింది. అలాగే బద్ధకాన్ని ఎప్పటికీ వదిలేస్తాను అంది.
ఓరి దేవుడా! వర్షం పడుతుంది. పెద్ద తుఫానొచ్చేలా ఉంది. నాకేం చేయాలో అర్థం కావడం లేదు.